అది
తొందరగా పంపించేయము అది.
బయటికి పిల్లవాడి గారి కోసం వస్తే బయటికి నెడుతున్నారు. అదే కదా, జనాలందరూ రేపు పేపర్లో చూడాలంటే కష్టం.
కారు లేదుగా, అదే నా కారు.
కాదు, ఏదో సీఎల్కి పెట్టినట్టు పెట్టారండి కార్లు. స్టేషన్ నుంచి ఎక్కించుకెళ్తారేంది?
ఏం తమ్ముడా?
ఆడేందో బూతు ఏందో పెద్ద ఇదిలాగా చెప్తుంటే.
ఇక్కడ ముందర ముందర ముందరకెళ్ళొద్దు.
మందే
మందే sir sir ఒక నిమిషం sir. Sir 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 one minute sir, one minute sir, sir sir one minute sir. చేతి అన్న, చేతి అన్న,
చేతి అన్న, చేతి అన్న.
రండి. వెనక్కి
తీసేది. చేతులు చేతులు.
ఏందమ్మా?
వెనక్కి పెట్టినా రాజు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.